Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఖత్తర్లో ప్లేస్లన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అవి మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు లక్సెస్ టైర్లు అయితే మార్పిస్తున్నాను. దాంతోపాటుగా మాకు కొత్త కారు ఒకటి, ల్యాండ్ క్లోజర్ ఒకటి తీసుకున్నారు. ఆల్రెడీ మా దగ్గర కొత్త కారు 2022 మోడల్ క్లోజర్ ఉంది, కొత్తది అది కూడాను. ఈ రోజు అయితే మొన్న లాస్ట్ వీక్ అయితే ఇంకో కొత్త కారు అయితే తీసుకున్నారు, దాన్ని కూడా పరిచయం చేస్తాను. అయితే ఇప్పుడు నేను డైరెక్ట్గా అయితే లెక్సస్ తీసుకుని టైర్లు మార్పించడానికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు బ్యాక్ కెమెరాలు కూడా నుంచి వ్యూ చూడండి. అయితే ముందుగా అయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్గా అయితే మనం బ్యాక్ కెమెరా నుంచి చూద్దాం. లెక్సస్కి 4 టైర్లు కూడా టైం అయిపోయింది. ఇక్కడ చూడండి, దీనికో ఆల్రెడీ బేట్లు వచ్చేసింది. ఒకటి, ఇదొకటి రెండు, రెండు, ఇదొకటి మూడు, ఇలా బేట్లు అయితే వచ్చేసినాయి. ఇది 2021లో అయితే చేంజ్ చేసాము, ఇంక అప్పటి నుంచి అయితే చేయలేదు. ఇది కూడా మ్యాక్సిమం ఈ ఎడ్జ్ అయితే అరిగిపోయింది. మొత్తానికి 4 టైర్లు కూడా మార్పించేద్దామని ఫిక్స్ అయిపోయాను. నేను తోలే బండ్లకి ఏ బండ్లకైనా సరే డన్లప్ అయితే వేయించాము టైరు. మా ఓనర్ గారు అయితే ఆ టైర్లు అయితే వేయించమంటారు. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. 2-3 షాపులు కనుక్కుందాం. ఒక్కో షాపులో ఒకలా ఉంటుంది ప్రైస్, డబ్బులు ఎంత అవుతుంది ఏంటని చూద్దాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో ఆన్ చేద్దాం. Let's go. ఇయే షాపులు, ఇది అజ్జియాలో ఉన్నాయి. అజ్జియాలోను సల్వా రోడ్డుకి అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. సుల్తాన్ టైర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. అస్సలాము అలైకుం భాయ్. ये लक्सस टायर कितने है?
टायर सेम सेम चाहिए डनलप का?
डनलप का चाहिए।
1050।
1050, 1050 అంటున్నారు. చూడాలి, ఇంకా షాప్లో ఉన్నాక తిరుగుదాం. తిరిగి ఒకసారి అక్కడ కూడా కనుక్కుందాం. మా మేడం గారికి డబ్బులు సేవ్ చేయాలి అసలు ఎలాగైనా సరే ఈరోజు అనుకుంటున్నారు. మామూలుగా ఉండదు మరి. ఈ షాపులో ఎవరు లేరు. లక్సెస్ కా? ఏ లక్సెస్ కా टायर कितने हैं? डनलप।
आपका डनलप चाहिए?
डनलप है। 1100 है। 1050 అంటున్నారు. చూడాలి అది కూడా. టైర్లు బాగున్నాయి ఇక్కడ. రెండు షాపుల్లో కూడా 1050, 1050. చూడాలి, ఇంకో షాప్ ఉంది ఇక్కడ. షాపులో కూడా వెళ్ళి కనుక్కుందాం. 950 ఫైనల్. ఫైనల్గా 950కి ఫిక్స్ ఏం చేశాను. ఇక్కడైతే 1050 అన్నారు, అక్కడైతే 950 రియాలకి అయితే ఫిక్స్ చేయించాను. 100 రియాలు మా మేడంకి ఫైదా అనమాట. 2000 రూపాయలు ఆదా చేశాను. 2000 అంటే ఒక టైర్కి 2000 అంటే 4 టైర్లు అంటే 8000 రూపాయలు ఆదా చేశాను నేను.
మా మేడం నన్ను మెచ్చుకుంటారు ఈరోజు. టైర్లు మార్పించే గ్యాప్లోనే మొన్న మేము కొత్త లక్సెస్ కొన్నాము. పొద్దుట సర్వీసింగ్కి ఇచ్చాను. ఇప్పుడు ఆ బండి తీసుకోవాలి. వీళ్ళు టైర్ మార్చే గ్యాప్లోకి వెళ్ళి ఆ బండి తీసేసుకుని అది ఇంటి దగ్గర ఇచ్చేసి ఇంకో డ్రైవర్ని తీసుకుని ఇక్కడికి రావాలి నేను. మామూలుగా ఉండదు మరి మనతోని. ఇదే అజ్జియాలో ఉన్న టయోటా. ఈ టయోటాకి మనకి చాలా దగ్గర సంబంధం అనుకుంటా. పూర్వజనంలో ఏదో చేసి ఉంటుంది దీనికి. ఎప్పుడు చూసినా నాలుగోసారి ఇక్కడికి వస్తూనే ఉంటాను. ఇదే మా కొత్త బండి క్లోజరు. ఆల్రెడీ మా దగ్గర ఒక క్లోజర్ ఒకటి ఉంది, ఆ తర్వాత ఇంకో క్లోజర్ కూడా తీసుకున్నారు. చూడండి అబ్బా, what a premium, చాలా బాగుంది కలర్ లోపల సూపర్ ఉంది. ఈ కార్లు ఇంకా కవర్లు ఏం చింపలేదు, ఇప్పుడు మనమే చింపుదాం అన్నమాట. నేనంటే అదో సెంటిమెంట్ సార్ మా మేడంకి, కొత్త బండి నా చేత తీయంతారు, ఓకేం కాదా. ఇది టయోటా ల్యాండ్ క్రూజర్ 2023 బండి. ఇది సేమ్ ఆ బండి ఎలా ఉంటుంది ఈ బండి కూడా అంతే సేమ్ ఫ్యూచర్లు, కాకపోతే ఇక్కడ సిస్టమ్ అయితే మారిందన్నమాట. ఇలా అయితే లేదు, పాత బండికి వేరేలా ఉంది, కానీ ఇక్కడైతే కొంచెం ప్రీమియంగా ఉందన్నమాట. సేమ్ అది GXR, ఇది కూడా GXR. దీనికి కూడా సన్ రూఫ్ ఇచ్చారు సేమ్. ఇంక ఈ వీడియోలోనే కలిపి కొట్టేస్తున్నాను, ఇంక దీన్ని కూడా ప్రత్యేకించి ఇంకా ఏం చేయడానికి ఏం లేదులే. చూసండి. అబ్బా అబ్బా బండి ఉందబ్బా, ఏమి స్మూత్, ఏమి స్మూత్, వెన్న ముక్కలాగా ఉంది అసలు బండి. బండి లవర్ ఎవడైనా సరే ఈ బండిని తోలాలి. ల్యాండ్ క్లోజర్ కొత్త మోడల్, ల్యాండ్ క్లోజర్ కొత్త మోడల్ తోడండి, నెక్స్ట్ లెవెల్ అంతే బండి. ఇక సింపుల్, చాలా సింపుల్, చాలా సింపుల్ బండి. ఇక అస్సలే ఒక ఫింగర్ తల్లా తిప్పేవచ్చు. ఫస్ట్ సర్వీస్ కదా, డబ్బులేం తీసుకోలేదు, ఫ్రీనే, ఏం లేదు. చూసారు, చెకప్ చేశారు, బండి ఇచ్చేసారు. పొద్దుటే ఇచ్చాను, ఇప్పుడు అయిపోయింది. తన తక్షణ కర్తవ్యం ఏంటంటే ఈ కొత్త బండి ఇంటి దగ్గర పెట్టేసి నా పాత బండి తీసుకుని ఇంకో డ్రైవర్ని తీసుకుని ఇక్కడికి రావాలి. నేను ఈ గ్యాప్లోకి వెళ్ళొచ్చే లోపల అయితే మనకు లక్సెస్ కూడా రెడీ అయిపోద్ది, టైర్లు వేసి ఉంచుతారు. అయితే పాత బండి ఇచ్చి ఆ డ్రైవర్ని పంపించేస్తాను, ఆ తర్వాత నేను లక్సెస్ వేసుకుని ఇంటికి వెళ్తాను అన్నమాట. అది విషయం. ఈరోజు మా ముసలిదాని చేత ఎంత ఖర్చు పెట్టేస్తున్నాను, 950 కదా, 4 అంటే 200 తక్కువ అంటే 3800 రియాలు, దగ్గర దగ్గర 80,000 టైర్లకి, 4 టైర్లకి 80,000 అవుతుంది మన ఇంటి దగ్గర డబ్బులు. ఏమరా ఇదే కూతలేస్తుంది. ఈ కారు సేమ్ అలాగే ఉంది కానీ కొన్ని కొన్ని ఫ్యూచర్స్ అయితే మారినాయి అనమాట. 2023 కదా బండి ఇది, ఫ్యూచర్స్ అయితే మారినాయి. ఇంకా పూర్తిగా అయితే నేను తోలే కదా, జస్ట్ పట్టుకొచ్చాము బండి, మళ్ళీ వెంటనే సర్వీసింగ్ అయితే ఇచ్చేసాం అనమాట. ఈ బండి నేను ఎక్కువగా తోలలేదు, తీసుకురావడం అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత మా మేడం వాళ్ళ కొడుకు యూజ్ చేశాడు అనమాట. ఇప్పటికీ కరెక్ట్గా 1000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇప్పుడు ఈ బండిలో అయితే వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో ఆన్ చేస్తాను.
ఇంత పని చేసి టీ తీసుకోకపోతే ఎలాగే బుర్ర పాడైపోద్ది. యాజ్ యూజువల్ సేమ్ ఆల్ ఖయామ్ అనమాట. నాకు దగ్గరలో ఎలాగ ఉంది మరి, ఇక్కడికి వస్తాం డైలీని. ఇక్కడ right side bye.
ये वाला राइट।
ఓ ఆద్మీ. Thank you bye. అన్నం లేకపోయినా బతుకు సత్తా, టీ లేకపోతే బతుకు నహి సత్తా.
ये गाड़ी आता है।
ఓ గాడి కా పాస్ ఓ అందరు గాడి అన్న లక్సెస్ తప్పకుండా
ये हाँ, इधर पार्किंग कर।
అయిపోయినా. కొత్త టైర్లు వేసారు, డన్లప్ PT 34A మొత్తం నాలుగిట్లకి వేసారు. చూడండి డన్లప్. టైం అయితే ఎగ్జాక్ట్లీగా 10 నిమిషాలు తక్కువ 6 అయితే అవుతుంది. క్లైమేట్ బయట ఇలా అయితే ఉంది. సో అదండి ఈ రోజు వీడియో. లక్సెస్కి అయితే కొత్త టైర్లు వేయించాం, కొత్త బండిని సర్వీసింగ్ చేయించి తీసుకెళ్ళిపోయాం. అదండి ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. itlu mee chiranjeevi. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.